ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన చర్ల మండల కేంద్రంలో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భద్రాద్రి పోలీస్ శాఖ, మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్, ఇతర స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదాన ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఏఎంసీ ప్రాంతం చర్లలో రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు.
రెండు వేల ఆరు సంవత్సరం నుంచి భద్రాచలంలో అనేక రక్తదాన సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా అడిగిన వెంటనే స్పందించి రక్తదానం చేస్తున్న ప్రతి రక్తదాతకి ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి పునర్జన్మనిచ్చే ఒకే ఒక్కటి అది రక్తదానం మాత్రమే. అదేవిధంగా ఆరోగ్యంగా ఉన్నవారు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు స్వచ్ఛందంగా రక్త